డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే full stack dot net one twenty days కోర్సులో జాయిన్ అవ్వండి, జాబ్ సాధించండి.
Welcome to Kiran T V. ఇప్పుడు మనం ఆధ్యాత్మిక వరవడిలో కొనసాగుతున్నాము. vinayaka చవితి సందర్భంగా గణనాథుల్ని nimarjanam చేయడానికి అంగరంగ వైభవంగా వెళ్తున్నారు అంతా. అయితే ఈ ఇంత భక్తి కార్యక్రమాల్లో భక్తిలో నిమగ్నం అవ్వాల్సిన ఈ రోజుల్లో ఇప్పుడు చాలా అరాచకమైన కృత్యాలు ఈ గణేష్ మండపం వాళ్ళ దగ్గర జరుగుతున్నాయి. అవేంటంటే డీజేలు పెడతారు, సినిమా సాంగ్స్ పెడతారు, ఉత్సవాల్లో ఊరేగించేటప్పుడు గణపతుల పైన పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తున్నారు, తాగేసి ఎగురుతున్నారు. అసలు అంటే ఆధ్యాత్మికంగా గడపాల్సిన ఈ ఏడు రోజులు కానీ తొమ్మిది రోజులు కానీ పదకొండు రోజుల్లో కానీ మనం చూస్తున్నాము, కొంతమంది అయితే పోలీసులు కూడా లాక్కొని ముద్దు పెడుతున్నారు, ఆ విగ్రహంలో ఉండే దేవతలకు కూడా ముద్దు పెడుతున్నారు కొంతమంది. ఇంకా వినాయకుడు మండపాల్లో తాగుతున్నారు, పేకాట ఆడుతున్నారు, మాంసం కూడా తింటున్నారు, పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తున్నారు. అసలు ఇది ఎటు దారితీస్తుంది? vinayaka చవితి యొక్క ఆవశ్యకత ఏంటి, ఇప్పుడు జరుగుతుంది ఏంటి? మనతో పాటు భారతీయ వేదిక్ సైంటిస్ట్ సుకేష్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి ఇలా ఎందుకు జరుగుతుంది కనుక్కుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్ చెప్పండి, చూస్తున్నాం మనం నిమజ్జనాలు పెట్టారు అంటే ఆధ్యాత్మికంగా గడపాల్సిన వాళ్ళు ఆధ్యాత్మిక చింతన వస్తుంది అనుకుంటే వీళ్ళు పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తున్నారు.
అవును,
కొంతమంది, అంతా కాదు, కొంతమంది నిజంగానే భక్తిగా చేసేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడంతా డీజిల్ మహిమ అయిపోయింది.
వాస్తవానికి భక్తి ఇక్కడ ఇరవై శాతం ఉంటే విరక్తి ఎనభై శాతం కనబడుతుందండి. ఎందుకు అంటే మీరన్నది అక్షరాల సత్యం. భగవంతుని ముందర డీజే సినిమా పాటలు పెట్టుకుంటూ అశ్లీల నృత్యాలు కూడా చేస్తున్న సందర్భాలు ఉన్నాయి.
అవును,
తర్వాత అసలు శాస్త్రంలో ఏమని చెప్పింది అంటే గణేష్ nimarjanam గురించి ముఖ్యంగా కలయుగే కృతయుగే రత్నమయేషు, త్రేతాయాం స్వర్ణమయ, ద్వాపరే రస స్ఫటికే కలియుగం మృత్తికామయ అని శాస్త్రం చెప్పింది. అంటే కృతయుగములో దేవతలను ఎవరినైనా కానీ రత్నాలతో పూజించాలి కృతయుగంలో. త్రేతాయుగంలో స్వర్ణమయం బంగారముతో పూజించాలి. ద్వాపర యుగంలో పాదరసము లేదా స్ఫటికముతో పూజించాలి. కలియుగంలో మృత్తికమే చాలా ఉత్తమమైనటువంటిది అని శాస్త్రమే చెప్తుంది. మృత్తిక అంటే మట్టి, మట్టితోనే ఏ దేవతలనైనా పూజించమని చెప్పింది. అందుకే మనం మట్టితోనే లింగార్చన చేస్తాము, మట్టితోనే గణపతిని మనం ఆరాధన చేస్తాము. గణేష నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా సంకల్పంలో కూడా ఉంటుంది పార్థివ విఘ్నేశ్వరాయ నమః అని. ఈ పార్థివము అని అంటే మట్టి, మెత్తటి మట్టిని పార్థివము అని అంటారనమాట. అందుకని ఈ పార్థివ విఘ్నేశ్వర స్వామిని ఆరాధించమని చెప్పింది. కానీ ఇప్పుడు ప్రభుత్వం వారు చెప్తున్నప్పటికీ కూడా పిఓపి గణపతులను తీసుకొని వచ్చి పూజ చేస్తున్నారు. అది శాస్త్రసమ్మతం కాదు. రెండు, ఆ గణపతులను మీరు nimarjanam చేసేటప్పుడు భక్తి శ్రద్ధలతో తొమ్మిది రోజులు కూడా మనము చేసినటువంటి ఉపచారాల్లో ఎక్కడైనా ఏదైనా తప్పు దొర్లుతే ఆ తప్పుకు సంబంధించినటువంటి క్షమాపణలు కోరుకుంటూ పశ్చాత్తాప భావనతో మనము ప్రాణప్రతిష్ఠ చేశాము కాబట్టి ఆ స్వామివారిని మనము మన నుంచి వెళ్ళిపోతున్నట్టే కదా తొమ్మిది రోజులు ఆరాధించి.
అంతే కదా.
అలా వెళుతున్నటువంటి స్వామివారిని మనస్సులో మళ్ళా ప్రాణప్రతిష్ఠ చేసుకుంటూ ఆ మిగిలిన విగ్రహాలను భక్తిగా ప్రకృతిలో, స్వామివారు ప్రకృతి స్వరూపుడు కాబట్టి ప్రకృతి నుంచి మనము మట్టి నుంచి సేకరించి మట్టి గణపతిని చేసుకొని తిరిగి మళ్ళీ ప్రకృతిలో విలీనం చేసే పద్ధతే nimarjanam.
అయితే సార్ ఇప్పుడు వీళ్ళందరూ కొంతమంది ఆ భక్తి భావంలో ఉండడం కోసమే ఈ తొమ్మిది రోజులు వినాయకుడిని, కొంతమంది మూడు రోజులు, కొంతమంది ఐదు ఏడు ఇలా అని పెట్టుకొని చేస్తున్నారు.
అవును,
కానీ ఎయిటీ పర్సెంట్ జనాలు అది ఒక ఎంటర్టైన్మెంట్ కింద చూస్తున్నారు. అంటే వీళ్ళు ఇంత చేసి పాపాలు కొని తెచ్చుకోవడమే తప్ప పుణ్యం ఏమి దక్కదేమో అనిపిస్తుంది నాకు.
ఖచ్చితంగా అండి. ఇప్పుడు ఇవి చేసేది ఇది కూడా పుణ్యకార్యం కాదు. వాళ్ళు భక్తి అని అనుకుంటున్నారు కానీ అది భక్తి కాదు. భగవంతుని ముందర అశ్లీలత డ్యాన్సులు చేయడాలు కావచ్చు, తర్వాత విగ్రహాన్ని విగ్రహంలా nimarjanam చేయకుండా ట్రాక్టర్ల మించి ఏదైనా ఒక ఎత్తు స్థలాల నుంచి డైరెక్ట్ అలా పడేసేస్తున్నారు డైరెక్ట్. అవి విగ్రహాలు కాళ్ళు చేతులు తొండాల దగ్గర నుంచి విరిగిపోవడాలు.
మామూలుగా nimarjanam అంటే తీసుకెళ్ళి వదిలేయాలా? ఇట్లా ఎట్లా వాటర్ వరకు వాటర్ వరకు తీసుకెళ్ళాలి.
ఉద్వాసన అయిపోయిన తర్వాత అసలు పిఓపి అనేదే లేదు శాస్త్రంలో. మట్టి గణపతిని ఆ తీసుకెళ్ళి చెరువులో కానీ పారే నదుల్లో కానీ తీసుకెళ్ళి కలిపేయడం. ఆ మట్టితో పాటు దాంట్లో ఉండేటటువంటి ఔషధులు, వెనకట మట్టిని ఎలా తలిపేవాళ్ళు అని అంటే చెట్ల యొక్క రసాలు, చెట్ల యొక్క ఆయుర్వేదమైనటువంటి రసములు, మట్ మెత్తటి మట్టి, వీటన్నిటితో కలిపి ప్రకృతిపరమైనటువంటి విగ్రహాన్ని తయారు చేసేవాళ్ళు.
వెనకటి
ఆ మట్టి నిల్చోవాలి అంటే బంకలండి, చెట్ల బంకలను వేడి చేసి ఆ తడి బంక మొత్తము మట్టి అంతా గణపతి విగ్రహం తయారు చేసినాక పైనుంచి తడి బంకతో లేపనం రాసేవాళ్ళు.
ఓకే ఓకే.
అందుకని ఈ గణపతి పది రోజులు కాదు పదిహేను రోజులైనా చెక్కు చెదరకుండా అలానే ఉంటుంది. అలా ఉన్న తర్వాత చెట్ల రసాలు అవన్నీ కూడా గణపతి లోపల ఆవాహ దాని లోపల పెడతారన్నమాట. అందుకే మనం పూజ కూడా ఏకవింశతి పత్రం, ఇరవై ఒక్క రకాల పత్రి, గణపతి ప్రకృతి స్వరూపుడు.
అవును.
ఈ ఇరవై ఒక్క రకాల పత్రితో గణపతిని ఆరాధిస్తాం, ప్రకృతి స్వరూపుడు.
అవును.
ఇవన్నిటినీ కూడా తీసుకెళ్ళి పారే నదిలో కానీ చెట్లల్లో కానీ చెరువులో కానీ మనం వెయ్యడం వల్ల ప్రకృతి ప్రకృతిలో విలీనమైపోయేది.
అవునవును.
ఇక్కడ గ్లోబల్ వార్మింగ్ కానీ ప్రకృతికి కానీ మానవులకు కానీ ఎక్కడా కూడా ఎలాంటి ప్రమాదము జరగదు.
అవును. అవును.
కానీ ఈ పిఓపి వల్ల వేసే చెరువులు కలుషితమవుతున్నాయి, మానవుల యొక్క బుద్ధి కూడా కలుషితమవుతుంది. గణపతి అంటేనే బుద్ధి సిద్ధి.
సిద్ధి.
కానీ తొమ్మిది రోజులు మీరు అర్చించుకున్నాక కూడా మీకు బుద్ధి రాలేదు అని అంటే దానికి కారణం ఏంటిది?
<chuckles> అంతే కృత్యాలు చేయి.
ఇలాంటి కృత్యాలు చేయడం వల్లనే.
ప్లస్ ఇప్పుడుండే తరం స్కూల్ ఏజ్ పిల్లలకు, అంటే నెక్స్ట్ తరం పిల్లలకు vinayaka nimarjanam అంటే ఒక ఎంటర్టైన్మెంట్, భోజనాలు పెడతారు, ప్రసాదాలు పెడతారు, డ్యాన్సులు చేస్తాం, మనం వేసేస్తాం, స్కూల్కి సెలవు వస్తుందని దాంట్లో ఉన్నారు.
ఖచ్చితంగా
కానీ అసలు వినాయక చవితి అంటే ఏంటి, ఎందుకు nimarjanam చేస్తాం, అది చేస్తే మనకి ఏం లాభం కల ఏ ఏం సిద్ధిస్తుంది అనేది కూడా ఇప్పుడున్న పిల్లలకు తెలియట్లేదు.
ఖచ్చితంగా అండి.
పేరెంట్స్ చెప్పాలి.
మీ ద్వారా నేను ఈరోజు అందరికీ ఒక విషయం చెప్పదలుచుకున్నానండి. ఆ అవకాశం రావడం ఆ వినాయకుడు నాకు ఇచ్చినటువంటి అదృష్టంగా భావిస్తాను. శాస్త్రంలో పిఓపి గణపతిని వాడమని ఎక్కడ చెప్పలేదు. రెండు, ఇలాంటి పైశాచిక కృత్యాలు చేసే ఉద్దేశన ఉంటే అసలు మీరు గణపతి నవరాత్రులు చేయకండి. ఎందుకంటే ఇలాంటివి చేయడం వల్ల స్పిరిచువల్గా పక్కన పెడితే దేశానికి అరిష్టం, ఖచ్చితంగా దేశానికి అరిష్టం.
కరెక్ట్.
ఎందుకంటే విఘ్నాలన్నింటినీ కాపాడేటటువంటి, అంటే విఘ్నాలేవి మనకు రాకుండా విఘ్నహరుడైనటువంటి గణపతికే మనం విజ్ఞానం కలిగిస్తున్నాం.
అవును, అంతేగా.
అవి దేశానికి మనందరికీ ఆ ప్రభావం అనేది ఉంటుంది. ఇక్కడ వాళ్ళెవరో చేసిన దానికి మాకు సంబంధమే ఉందండి అని మాత్రం తీసుకోవడానికి లేదు. ఎందుకంటే దేశానికి అరిష్టం అది. అప్పుడు అందరికీ బాధ్యత ఉంటుంది.
ఓకే, బాధ్యత.
దీనిని ఖచ్చితంగా ఖండించాలి. ఇంకొకటి, ఇప్పుడు ఏదైనా కానీ కమ్యూనిటీస్ బాగా పెరిగాయండి. గేటెడ్ కమ్యూనిటీస్ కావచ్చు, కాలనీస్ కావచ్చు, పెద్ద పెద్ద టవర్సు, విల్లాలు, అపార్ట్మెంట్స్ ఎక్కడిదక్కడ ఎవరిది వాళ్ళు ఖచ్చితంగా చేసుకుంటున్నారు.
అవును.
అలాంటప్పుడు అంతంత పెద్ద పెద్ద విగ్రహాలు షో షో పుటపులు అవన్నీ ఉంచే బదులు ప్రతి ఒక్క అపార్ట్మెంట్లో కావచ్చు, కాలనీలో కావచ్చు, మినిమం ఇప్పుడు ఎనిమిది ఫీట్ల వరకు ఒక మట్టి గణపతులు దొరుకుతున్నాయి. ఎనిమిది ఫీట్ల వరకు చాలు, ఆరు ఫీట్లు ఎనిమిది ఫీట్లు అంతవరకు పెట్టుకొని ఆ ఏ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళు ఆ ఏరియాలో గార్డెన్ ఉంటుంది లేదా స్విమ్మింగ్ పూల్ ఉంది, అక్కడిదక్కడే ఆ మట్టిని చక్కగా పైప్తో కావచ్చు లేదా బకెట్లతో కావచ్చు, స్విమ్మింగ్ పూల్లో కావచ్చు, కాలనీలో కావచ్చు, ఆ మట్టిని అక్కడనే పూజ చేసుకొని అదే కమ్యూనిటీలో చిన్న
అవును. దగ్గర చెరువు. అవును.
అవును. అవును.
అపార్ట్మెంట్ ఉందండి, ఎగ్జాంపుల్ ఒక ఒక ఇరవయో ముప్పయో ఫ్లాట్స్ ఉన్నాయి అపార్ట్మెంటు.
హ్మ్.
ఆ ఇరవై ముప్పై వాళ్ళ పరిధి మందము ఒక ఐదు ఫీట్ల గణపతి సరిపోతుంది.
హ్మ్. సరిపోతుంది.
దాన్ని చేసుకొని అక్కడే వాళ్ళు nimarjanam చేసేసి ఆ మట్టినంతా కరగదీసి ఆ మట్టిని వాళ్ళ చెట్లలో వేయమని చెప్పండి.
Best sir. Super. హ్మ్.
పెద్ద పెద్ద గేటెడ్ కమ్యూనిటీస్ ఉంటాయి, స్విమ్మింగ్ పూల్లో వేసుకోవచ్చు, ఎట్లాగో ఫిల్టర్స్ ఉంటాయి.
హ్మ్. అవును. అవును.
లేదు పెద్ద పెద్ద లాన్స్ ఉంటాయి, ఆ లాన్లో పెట్టేసి మొత్తం మట్టినంతా కరిగించేసి ఆ మట్టిని అన్ని చెట్లకు వేయమని చెప్పండి.
అవును. ఆమ్. అవును.
దానివల్ల అసలు ట్రాఫిక్ కంట్రోల్ అవుతుంది. ఫస్ట్ ఫస్ట్ ట్రాఫిక్ కంట్రోల్ అవుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
రెండు, సౌండ్ పొల్యూషన్ ఉండదు.
హ్మ్. హ్మ్.
రోడ్ల మీద పేపర్లు చించి ఇవి చేయడము, లైట్లు వేయడము, వేరే వేరే వాళ్ళకి ఇబ్బంది అవ్వడాలు.
హ్మ్.
నే నేను లిటరల్గా చూస్తున్నానండి, ఈ ట్రాఫిక్లు గణపతి nimarjanam వల్ల సిటీలో ఎంత ఇబ్బంది అవుతుందంటే ముఖ్యంగా అంబులెన్స్ వాళ్ళకి ఇబ్బంది అవుతుందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎమర్జెన్సీగా ఉన్న వాళ్ళకు వాళ్ళు రోడ్డు బ్లాకు, అంబులెన్స్ వాళ్ళకు ప్రాణాపాయమైన స్థితులకు వాళ్ళకు మనం దారి ఇవ్వలేకపోతున్నాం.
అవును.
అలానే ఇంకేదైనా ఎమర్జెన్సీగా వేరే వాళ్ళు పనులకు వెళ్ళేటటువంటి వాళ్ళకు కూడా రకరకాల కారణాలు. ఇవన్నీ కారణం ఏంటి అంటే ఒక ట్యాంక్ బండ్లో వేయాలనో, లేదా రోడ్ల మీద డ్యాన్సులు, భరతులు, ఏదో షోప్ చాప్ చూపించుకోవాలనో. కానీ nimarjanam శాస్త్ర ప్రకారంగా జరగటం లేదు.
అయితే గురుగారు వీళ్ళు ఏమంటున్నారంటే కొంతమంది vinayaka చవితి జరగడం వల్ల డప్పు కొట్టేవాడైతే, వెహికల్ అయితే ఇవ్వడం, లైటింగ్ వాడైతేనేమి, డ్యాన్సులు చేసేవాడైతే వీళ్ళందరికీ ఉపాధి లభిస్తుంది, వీళ్ళ దగ్గర నుండి డబ్బులు బయటకు వస్తుంది vinayaka చవితి రోజు ప్రసాదాల ద్వారా ఇట్లా వెళ్తే అని ఒక వర్గం వాదన చేస్తారు.
నేను కాదనట్లే, అది కమ్యూనిటీలో చేరదా? గంట సేపు ఎగరండి మీ మీ కమ్యూనిటీస్లో.
Very good.
Gated community ఉంది, ఆ గేటెడ్ కమ్యూనిటీలో రాత్రంతా తెల్ల తెల్లారు ఎగరండి. ఎందుకంటే పర్మిషన్ పోలీసు వాళ్ళు ఇస్తారు, పోలీసు వాళ్ళు ఉన్నారు, ప్రభుత్వం ఉంది, డీజేకు పర్మిషన్ లేదు, అయినా కానీ డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసుకుంటున్నారు కదా.
అవును. ఉమ్, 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 ఉమ్. అవును.
అట్లానే మీకు ఎగరడము కావాలి, ఇవే కావాలి. వాళ్ళని ఇప్పుడు అంత సంఘ సంస్కర్తలు ఉండి వాళ్ళను మనం బ్రతికిస్తున్నాము అని అనుకునేది ఉంటే చక్కగా మీ కమ్యూనిటీలో రోడ్డు షో చేయాల్సిన అవసరం లేదు.
ఉమ్, ఉమ్.
మీ కమ్యూనిటీలోనే ముప్పై ఆరు తెల్లారులేస్తే జాగింగు, ట్రాకింగు అవన్నీ ఉంటాయి, వాకింగ్కి ట్రాకింగ్లు ఉంటాయి.
అవును. ఉమ్.
అపార్ట్మెంట్ మొత్తం ప్రదక్షిణలు ముప్పై ఆరు ప్రదక్షిణాలు చేయమని చెప్పండి, ఎవరు వద్దన్నారు?
రెండు అయిపోతాయి వాకింగ్.
అందులోనే తిరగమని చెప్పండి, అందులోనే కమ్యూనిటీ చేసుకోమని చెప్పండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
లేదు కాలనీలో తిరగండి, మీ కాలనీలోనే మొత్తం తిరిగి ఒక ఏరియా. కృష్ణాష్టమి వస్తే కాలనీలలో ఉట్టి కొడతారు, ఐడియా ఉందా?
అవును. ఇంటి ముందరే అయిపోతుంది.
దీ దీపావళి వస్తుంది, దీపావళి వస్తే ఇంటి ముందు మనం క్రాకర్స్ కాలుస్తాం కదా, అంతకన్నా పొల్యూట్ అయితే కాదు కదండి.
ఉమ్, ఉమ్. అవును. కాదు.
కాలనీలో ఒక ప్లేస్ ఎంచుకోండి, కాలనీలో ఆ ప్లేస్లో చక్కగా nimarjanam చేయండి గణపతిని.
ఉమ్,
అంతెందుకండి, అసలు కట్టడానికి స్విమ్మింగ్ పూల్ దాకా కూడా అవసరం లేదు. ఇదే కాలనీలో ఒక చిన్న ప్లేస్లో ఎక్కడైనా ఆ వాటర్ ప్రూఫ్ షీట్స్ ఉంటాయి, ఆ షీట్స్తో పెట్టి మట్టి గణపతులు అందులోనే nimarjanam చేసి మట్టిని దేంట్లో చేసుకోవచ్చు.
ఉమ్. షీట్స్ ఉంటాయి. అవును. చేసుకోవచ్చు.
చెయ్యాలనుకుంటే ఎన్నో ఉన్నాయండి.
ఉమ్, అవును.
అసలు ఇవన్నీ కూడా చెప్పుకోవడానికి రీజన్స్ తప్ప,
భక్తిభావం పోయి ఇప్పుడు ఈ ట్రాఫిక్లో ఏంట్రా బాబు అన్నట్లు అయిపోయింది ఇప్పుడు.
ఒకటి ప్రకృతికి నష్టం, పరమాత్మనికి నష్టం.
ఉమ్, ఉమ్,
చక్కగా మనం ఆరాధన చేసి ఇప్పుడు అదే విగ్రహానికి ప్రాణం ఉంటే కాళ్ళు చేతులు అయిపోయి మొత్తం చక్కగా గణపతి సంతోషంగా భూలోకానికి వచ్చి తిరిగి కైలాసానికి వెళ్ళేటప్పుడు కుంటుకుంటూ దెబ్బలతోనే అక్కడితోని ఇక్కడితోని వెళ్తున్నట్టే అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్. నిజంగా. ఉమ్,
అప్పుడు పైనుంచి వాళ్ళు తొండము తెంపడము, తొండం విరిగిపోతుంది, కాళ్ళు చేతులు విరిగిపోతున్నాయి.
అవును.
అప్పటిదాకా మనం ఆరాధించిన గణపతిని ముఖాల మీద ఎక్కి లోపలికి తొక్కుతున్నారు నీళ్ళల్లో.
ఉమ్, అవును. అది చాలా, అవును, మినిమం సెన్స్ అది.
ఎంత దౌర్భాగ్యం అండి అది.
తప్ప
ఇప్పుడు అదే కర్మ మనల్ని అదే నీళ్ళల్లో పడి తొక్కితే మళ్ళీ దేవుడు అంటాం కదా.
ఉమ్, తప్పకుండా తప్పకుండా సార్.
ఇది ఒక్కని మీద పడే ప్రభావం కాదండి.
ఉమ్, ఉమ్,
అంటే ఫలానా వాళ్ళు అంటున్నారని కాదు, ఎవరికి వాళ్ళు ఆత్మవిమర్శన చేసుకొని చూడండి, అర్థమైపోతుంది.
ఉమ్, అవును.
మనిషికి మనది మనం ఉండాలి.
ఉమ్,
మీరు ఇలాంటివి చేసేది ఉంటే మాత్రం దయచేసి vinayaka నవరాత్రులు చేయకండి, ఎంకరేజ్ కూడా చేయొద్దు.
చెక్ తప్పకుండా సార్. సార్ చూస్తున్నారు కదా, గురువుగారు సుకేష్ శర్మ గారు చెప్పిన దాని ప్రకారం vinayaka చవితి అనేది ఒక ఆధ్యాత్మిక విరాజిల్లే రోజులుగా మీరు చూడాలి, కానీ దీన్ని ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్గా భావించద్దు.
పైశాచిక కృత్యాలు
పైశాచిక కృత్యాలు గురువుగారు చెప్పినట్లు. ఆ, నిమజ్జనానికి ఎన్నో రకాల ఉపాయాలు చెప్పారు ఆయన. అలా చేసుకుంటే బాగుంటుంది, కానీ ఇలాగా చేసి ఏ అంటే మనము అది పాపం మూట కట్టుకోవడమే. కాబట్టి ఈ వీడియోలోని విషయాలను మీరు నెక్స్ట్ నుంచి అన్న
ముఖ్యంగా దేశానికి అరిష్టం.
దేశానికి అరిష్టం. ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకో తెలుసా అండి, దేశానికి ఎందుకు అరిష్టము అని అనడానికి నాకు ఒక ముఖ్యమైన రీజన్ ఉందండి.
ఉమ్,
అసలు vinayaka మండపాలను బయటికి తీసుకువచ్చింది బాలగంగాధర్ తిలక్ గారు భారతదేశంలో.
ఉమ్, ఉమ్,
దానికి కారణం ఏంటి అంటే, అప్పటి వరకు దేవాలయాలకు మాత్రమే పరిమితమైనటువంటి vinayaka నవరాత్రులు భారతదేశంలో రజాక్ పరిపాలన వల్ల హిందువులందరికీ ఇబ్బందులు అయ్యి హిందువులందరినీ ఊచకోత కోస్తున్నప్పుడు స్వాతంత్రానికన్నా ముందు బాగా ఇబ్బందులు పడుతున్నారు, హిందువులలో ఐక్యత లేదు. కాబట్టి ఇలాంటి అరిష్టాలు, ఇలాంటి దోషాల నుండి బయటపడాలి అంటే హిందువులందరూ కూడా ఐక్యత రావాలి అనేటటువంటి ఒక సదుద్దేశంతో భారతదేశం మొత్తంని గణేష నవరాత్రులు చేసుకోవాలి అని ఆ రోజు బాలగంగాధర్ తిలక్ గారు భారతదేశంలో వీధి వీధికి, వాడవాడకు, ఊరూరా ఈ vinayaka నవరాత్రులను జరిపేలాగా ఆయన కంకణం కట్టుకొని సక్సెస్ అయ్యారు.
ఉమ్.
దానికి కారణం మనము ఐక్యత ఉండాలి అని.
మన ఆయన ఉద్దేశం అది, ఐక్యంగా ఉంచడానికి.
ఇప్పుడు ఇప్పుడు మనందరం కలిసి, అంటే భారతదేశానికి ఉన్నటువంటి అరిష్టము, ఈ రజాక్ పరిపాలనలు కావచ్చు, హిందువుల ఊచకోతలు కావచ్చు, ఇవన్నీ తగ్గి దేశము సుభిక్షంగా ఉండాలి, స్వతంత్రం వచ్చిన తర్వాత అందరూ సంతోషంగా ఉండాలి అనే ఒక సదుద్దేశంతో ఆయన ప్రారంభించాడు ఈ యొక్క గణేష మండపాలను బయట పూజించడం.
అవును అవును. ఉమ్,
అలాంటిది ఇప్పుడు మనందరము దాన్ని వెకిలి చేష్టలతో, పైశాచిక కృత్యాలతో సనాతన ధర్మంలో హిందూ ధర్మం పేరు చెప్పి మనము చేస్తున్నటువంటివి సరైన పనులా కాదా, ఇవి శాస్త్ర సమ్మతమా కాదా, ఇలా చేస్తే దేశానికి అరిష్టమా కాదా అన్నది ఆత్మవిమర్శన చేసుకోవాలి.
చేసుకోవాలి తప్ప.
నేను అనేది ఏంటంటే పండుగ చేయడం తప్పు కాదు, గణ గణ గణపతి నవరాత్రులు ఖచ్చితంగా చెయ్యాలి, కానీ దానికి కొన్ని విధి విధానాలు ఉన్నాయి. అది ఒక దైవిక కార్యక్రమం, దాన్ని అలానే చూడాలి. పైశాచిక కృత్యాల వల్ల ఇలాంటివి చెయ్యడం వల్ల భవిష్యత్ తరాలు ఏం నేర్చుకుంటారు, పిల్లలు ఏం నేర్చుకుంటారు?
అవును అవును తప్పకుండా.
మీరు చూడండి, ఒక చిన్న పిల్లవాడు వాడు వాడు డైరెక్ట్గా గణపతి దగ్గర ఉన్నటువంటి వెనక ఆ అమ్మవారి విగ్రహం ఉంటే దాన్ని ముద్దు పెడుతున్నాడు వాడు. ఎంత భయము! తల్లిదండ్రులు అలానే నేర్పుతారు వానికి.
అదే కదా,
అంటే ఇప్పుడు అది ఒక దైవము అనేటటువంటి విషయం అనుకుంటే,
మర్చిపోయారు టీనేజర్స్, అదే కదా చెప్తూ ఇదవుతుంది.
రెండు youth association, Ganapati youth association అని ఇష్టం ఉన్నట్టుగా ఎగురుతున్నారు.
అవును
గణపతి యూత్ అసోసియేషన్గా పెట్టి ఏం చేయాలి? పుస్తక పూజ చేసుకోవాలి. సిద్ధి బుద్ధి, గణపతి అంటేనే బుద్ధికి అధిష్టాన దైవం, సిద్ధికి అధిష్టాన దైవం.
అవును,
ఎంత బుద్ధిగా ఉండాలి, ఎలా చేసుకోవాలి, ఇలాంటివన్నీ చేసుకుంటే గణపతి ఎక్కడ వస్తాడు?
దాని రివర్స్ నడుస్తుంది అంతా ఇప్పుడు.
ఇవేవి కూడా సక్రమమైనటువంటి శాస్త్రసమ్మతమైనటువంటివి కావు. ఇలా చేస్తే దేశానికి అరిష్టం కలుగుతుంది. దయచేసి మీరు మీ యొక్క ఆత్మవిమర్శన చేసుకొని మీరు పాటించడమే కాకుండా మిగతా వాళ్ళకు కూడా చెప్పి చైతన్యపరచండి జనాలను. సక్రమంగా మనది మనము సరిగ్గా చేసుకోకపోతే మన దేశాన్ని మనము కాపాడుకోలేము.
తప్పకుండా సార్. చూస్తున్నారు కదండి, నెక్స్ట్ నుంచి అయినా మట్టి గణపతిని పూజించండి. మన పండితులు చెప్పినట్లు శాస్త్రం ఏం చెప్తోందో దాని ప్రకారమే వినాయకుడిని నిమజ్జనం చేయండి. ఇది Kiran TV నుంచి మీకు పిలుపునిస్తున్నాం. నమస్కారం అండి.